పాడి పరిశ్రమలో నష్టపోకుండా ఉండాలంటే మొదటిది పశు బీమా. ఈ పశు బీమా విదేశాల్లో అయితే పశువును కొనాలంటే ముందుగా బీమా చేయించి ఆ తర్వాత ఆరు నెలలకు సరిపడే ఎండుగడ్డి, దానా ఇలాంటివి స్టాకు ఉన్నట్లయితేనే పశువును కొనాలి, లేదంటే కొనకూడదు అనే కండిషన్లు ఉన్నాయి విదేశాల్లో. మన దేశంలో అలాంటి ఆంక్షలు, కండిషన్లు ఏమి లేవు. కాబట్టి ఈ పశు బీమాకు మన రాష్ట్రంలో ప్రభుత్వం రాయితీ కూడా కల్పించింది. రాయితీ కింద అందరూ పశు బీమా చేసుకోవచ్చు. ఈ పశు బీమా చేయడం వల్ల ఒకవేళ వ్యాధులు వ్యాధుల బారిన కానీ లేదు ప్రమాద బారిన కానీ పడి పశువు చనిపోయినట్లయితే ఆ బీమా వల్ల రైతు నష్టపోకుండా ఇంకో పశువును కొనుక్కోవచ్చు. తర్వాతది మేతలు. మన రాయలసీమ జిల్లాల్లో వర్షాకాలం ఎక్కువగా పచ్చి మేతలు వాడుతుంటారు. ఆ పచ్చి మేతలతో పాటు కాస్త ఎండుగడ్డి కూడా పెట్టుకోగలిగినట్లయితే పాలలో వెన్న శాతం బాగుంటుంది. ఈ ఎండుగడ్డి పెట్టకుండా పచ్చిగడ్డే మేపుకున్నట్లయితే పాలలో వెన్న శాతం తగ్గుతుంది. కాబట్టి రైతులు పచ్చిగడ్డితో పాటు రోజులో కొంత ఎండుగడ్డి కూడా మేపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ పచ్చిగడ్డిలో మంచి పౌష్టికాహారాలు వాడుకున్నట్లయితే ఈ ప్రస్తుత పరిస్థితుల్లో మినరల్ మిక్చర్, కాల్షియం ఇవి ఎక్కువ వాడుతుంటారు. వీటిని కొంచెం వరకు తగ్గించుకోవచ్చు. ఇలాంటి పౌష్టికాహారాలు ఏవంటే మొక్కజొన్న, జొన్న, ఉలవ, అలసంద, అవిసె ఇలాంటివి పశువులకు మంచి పౌష్టికాహారాలు. ఈ పాలిచ్చే పశువులకు ఈనిన మొదట మూడు మాసాలు, నాలుగు మాసాలు పాలు దిగుబడి గణనీయంగా ఉంటుంది. ఇలాంటప్పుడు మంచి పౌష్టికాహారాలు పెట్టుకోగలిగినట్లయితే రైతుకు ఈ మినరల్ మిక్చరు, కాల్షియం ఇవి కొని మేపే కొంచెం ఖర్చు తగ్గించుకోవచ్చు, ఉత్పత్తి ఖర్చుని కొంతవరకు తగ్గించుకోవచ్చు. కాబట్టి మంచి పౌష్టికాహారాలు పెట్టుకునేదానికి అలవాటు పడాలి. ఈ రాయలసీమ జిల్లాల్లో ఇప్పుడిప్పుడే వర్షాలు కాస్త ఆలస్యంగా పడుతున్నాయి. ఈ ప్రభుత్వం రాయితీ కింద జొన్న, మొక్కజొన్న, ఉలవ ఇలాంటి విత్తనాలు కూడా సరఫరా చేయడం జరిగింది. రైతులు ఈ విత్తనాలను వర్షాకాలంలో వేసుకున్నట్లయితే ఈ మొక్కజొన్న అతి తక్కువ సమయంలో చేతికి అందుతుంది. ఇది మంచి పౌష్టికాహారం. ఆ పంటను తీసుకొని ఆ మొక్కజొన్నను ఎండబెట్టి కూడా ఎండాకాలంలో వాడుకోవచ్చు. ఇలాగ జొన్న, ఉలవ కూడా ఇలాగ చేసుకోవచ్చు. మనం పంటను తీసుకొని ఆ పంట అవశేషాన్ని ఎండబెట్టి మనం నిల్వ ఉన్న నిల్వ ఉంచుకోగలిగితే ఎండాకాలం దీన్ని వాడుకోవచ్చు.
కాస్త కరువు వచ్చినా కూడా మనం కరువును కూడా ఎదుర్కోవచ్చు నిల్వ ఉన్నట్లయితే దానాలో ఈ గడ్డి ఇలాంటివి. ఈ వర్షాభావ పరిస్థితుల్లో ఇప్పుడు మన రాయలసీమ జిల్లాలో చాలామంది పాడి రైతులు పొలం ఉండదు, పశువులు మాత్రం ఉంటాయి. పగలంతా అక్కడ ఇక్కడ బంజరు భూముల్లో మేపుకు రావడం, రాత్రుల్లో ఏదో గడ్డి పెట్టడం, పాలు ఇట్లా ఉత్పత్తి చేస్తుంటారు. ఇలాంటి రైతులు ఇట్లా వర్షాకాలాల్లో పొలాల్ని కౌలుకు తీసుకుని కానీ లేదా బంజరు భూములు ఉంటాయి ఎక్కడన్నా వేస్ట్ ల్యాండ్, చెరువులు కుంటలు ఇట్టా బంజరు భూముల్లో కూడా ప్రభుత్వ అనుమతితో కొంచెం సామూహికంగా అందరూ కలిసి జొన్న, మొక్కజొన్న, ఉలవ ఇలాంటివి సాగు చేసి ఆ పంటను నిల్వ చేసుకున్నట్లయితే రాబోయే వేసవిలో కరువు వచ్చినా కూడా రైతులు సమగ్రవంతంగా ఎదుర్కోవచ్చు కరువును కూడా. ఇక ఈ ఉలవ ఇది మంచి పౌష్టికాహారం. ఈనినప్పుడు రెండు మూడు నెలలు రోజు ఏ కొద్దిపాటి అయినా సరే ఈ ఉలవను మనం దానాతో పాటు కల్పించుకున్నట్లయితే పశువు తక్కువ వ్యవధిలోనే ఎదక రావడం, చూలు నిలవడం ఇట్లా జరుగుతుంది. ఉలవ వల్ల కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి. అలాగే అవిసె, ఇందులో అన్నీ మంచి పౌష్టికాహారం అవిసె కూడా. ఈ అవిసె దీన్ని వాడకం వల్ల కూడా పశువుల పునరుత్పత్తి అంటే చూలు నిలవడం కానీ ఎదక రావడం కానీ ఇలాంటి సమస్యలు కొంతవరకు అవిసె ఎదుర్కోవాలి. అవిసె, ఉలవ ఇవి బాగా పనిచేస్తాయి. పునరు పునరుత్పత్తికి, పాల ఉత్పత్తికి రెండింటికి సమగ్రవంతంగా వాడుకోవచ్చు వీటిని. ఈ రాయలసీమ జిల్లాల్లో ఈ వర్షాభావ పరిస్థితుల్లో ఈ పంటలను సాగు చేసుకొని నిల్వ చేసుకునేందుకు రైతులు అలవాటు పడాలి. నిల్వ చేసుకుంటే మనకు బ్యాంకులో డబ్బులు ఉన్నట్లే. ఈ గడ్డి నిల్వ చేసుకున్నామంటే మనకు బ్యాంకులో జోబులో డబ్బు ఉన్నట్టే రైతులకి. ఏమంటే ఎండాకాలం ఈ మేతలు దొరకకుండా చాలా అవస్థ పడుతుంటారు. ఈ వరిగడ్డి లోడ్లు లోడ్లు కొనడం పెట్టడం అట్లా. అదే మన దగ్గర స్టాక్ ఉన్నట్లయితే మనం ఉండేదాన్ని పొదుపుగా వాడుకొని కరువును కూడా సమగ్రవంతంగా ఎదుర్కోవచ్చు. తర్వాత పశువుల పరిశుభ్రత. పశువులు పరిశుభ్రంగా లేకపోతే కొన్ని జబ్బులను ఎదుర్కోవాల్సి వస్తుంది. అది ఏమిటంటే ఇప్పుడు షెడ్డులో తేమ లేకుండా పొడి వాతావరణం ఉండాల. ఈ తేమ ఉన్నట్లయితే ఈ పాలిచ్చే పశువులు తేమలో పనుకున్నట్లయితే పొదుగు వాపులు రావడం, ఈ పొదుగు వాపులు వస్తే ప్రస్తుత పరిస్థితుల్లో చాలా ఖర్చులతో కూడుకున్న పని. కొన్ని పశువులు ఈ పొదుగు వాపు వల్ల కోలుకోలేకుండా మరణిస్తూ కూడా ఉంటాయి. కాబట్టి వీలైనంత వరకు షెడ్డులో తేమ లేకుండా పొడి వాతావరణాన్ని చూసుకోవాలి. అలాగే పశువుల పరిశుభ్రత. ఈ పశువులు పరిశుభ్రంగా లేకపోతే కూడా ఈ పిడుదులు, జోరీగలు ఇలాంటివి ఎక్కువ అవుతాయి. ఇవి ఎక్కువైనప్పుడు పిడుదలు జోరుగులు ఎక్కువైనప్పుడు వీటి వల్ల కూడా కొన్ని వ్యాధులు సంభవిస్తుంటాయి. కాబట్టి కనీసం నెలకు ఒకసారి అయినా వీటికి ఈ పిడుదలకు మందు స్ప్రే చేయడం కానీ, లేదా ఈ సోపులు ఇలాంటివి ఉన్నాయి అవి పోయడం కానీ, లేదు నెలకు ఒకసారి ఇంజక్షన్లు చేయించుకోవడం కానీ, ఇట్లా వీటి వల్ల కూడా ఈ పిడుదల్ని వీటిని సమగ్రవంతంగా ఎదుర్కోవచ్చు. తర్వాత అంతరపరాన్నజీవులు, కడుపులో ఉండే పురుగులు, వీటికి కనీసం నెలకు ఒకసారి రెండు నెలలకు ఒకసారి పశువులకి డివార్మింగ్ ట్యాబ్లెట్ల రూపంగా కానీ, ఈ ద్రవ రూపంలో కానీ ఇవి మందులు వాడుకున్నట్లయితే అంతరపరాన్న జీవులు కూడా కొంతవరకు ఎదుర్కోవచ్చు మనం. తర్వాత ఈ పరిశుభ్రమైన పాల ఉత్పత్తి అంటే పశు పశువుల పాలు పితికేటప్పుడు మనం చేతులు శుభ్రంగా కడుక్కొని, పొదుగును కూడా శుభ్రంగా కడిగి తుడిచి పిండుకోవడం వల్ల కొన్ని ఉపయోగాలు ఉంటాయి. నాణ్యమైన పాలను ఉత్పత్తి చేయొచ్చు. మనం చేతులు సమంగా సరిగా కడుక్కోకుండా పాలు పితికినట్లయితే, మనం మట్టిలో గిట్టిలో పనిచేస్తూ వచ్చి అట్లే కడుక్కోకుండా పెట్టినట్టయితే దీనివల్ల కూడా పొదుగుకు వ్యాధులు రావడం అట్లా కూడా జరుగుతుంటుంది. కాబట్టి చేతులు పరిశుభ్రంగా పిండుకొని కడుక్కొని పొదుగు కూడా పరిశుభ్రంగా కడిగి తుడిచి పాలు పితుక్కోవాలి. ఈ పరిశుభ్రమైన పాల వల్ల కాస్త గిట్టుబాటు రేట్లు కూడా ఉంటాయి. తర్వాత ప్రస్తుత పరిస్థితుల్లో పాడి పరిశ్రమలో ఈ మధ్యతరగతి చిన్న రైతులు ఈ గడ్డిని కొని, దానాలు కొని మేపి పాలు అమ్ముకోవడం వల్ల చాలా వరకు నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. వీలైనంత వరకు ఈ పచ్చిగడ్డి, ఎండుగడ్డి ఇవి కొనే అవసరం లేకుండా రైతే ఉత్పత్తి చేసుకున్నట్లయితే మనం ఉత్పత్తికి అయ్యే ఖర్చుని చాలా వరకు తగ్గించుకున్న వాళ్ళు అవుతాము. అదే మనం అన్నీ కొని దానాలు గడ్డి అన్నీ కొని మేపడం వల్ల చాలా వరకు గిట్టుబాటు కాదు. ప్రస్తుత పరిస్థితుల్లో రైతుకు పాడి పరిశ్రమలో స్థిరంగా కనిపించే ఆదాయం ఏంటంటే ఒక దూడ పేడ మాత్రమే. అది ఎలా అంటే ఇప్పుడు పేద దూడ పుట్టిందనుకోండి, ఆ దూడను రెండు మూడు నెలలు పాలు బాగా వదిలి తర్వాత దానికి దానాలు పచ్చిగడ్డి ఇవి బాగా పెట్టి సంరక్షించినట్లయితే ఒక సంవత్సరానికంతా ఎదకొచ్చి ఎదనిలిచేందుకు రెడీ అవుతుంది. అలాగే పేడ, ఈ పేడని మామూలుగా అట్లే అమ్మేస్తే రెండు వేలు రెండున్నర వెయ్యి లోడుకు ట్రాక్టర్ లోడుకు ఇస్తారు, లేదా మూడు వేలు కూడా ఉండొచ్చు కొన్ని గ్రామాల్లో. అదే పేడను మనము వర్మి కంపోస్టు చేసుకోగలిగినట్లయితే ఆ పేడతో మనం ఆ మూడు వేలు లోడు అమ్ముతాం కదా ట్రాక్టర్ లోడు, ఆ పేడతోనే మనం వర్మి కంపోస్ట్ చేసుకుంటే పదివేలు పదివేల కన్నా కూడా ఇంకా అదనంగా సంపాదించుకునే అవకాశం ఉంటుంది వర్మి కంపోస్ట్ వల్ల. ఇట్లా రైతులు కొన్ని మనకు స్థిరంగా నిలిచేది దూడ పేడ. ఈ దూడను అభివృద్ధి చేసుకుంటే ఇది సంవత్సరానికి ఎదకొచ్చి నీకు చూలు చూలైందంటే చూలైన తర్వాత లక్ష లక్ష కంటే కూడా అదనంగా రేట్లు పలు పలుకుతాయి. అలాగే ఈ పేడను కూడా మనం వర్మి కంపోస్ట్ చేసుకోగలిగినట్లయితే పేడలో కూడా మంచి ఆదాయాన్ని చూడగలుగుతాము. అలాగే ఈ లేగదూడల పెంపకం గురించి కూడా నెక్స్ట్ ఎపిసోడ్లో మాట్లాడుకుందాం. రైతు సోదరులకి అందరికీ నమస్తే.